నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో కీర్తిశేషులు శ్రీ గ్రంధి యానాది శెట్టి గారు దాదాపు ముప్పై సంవత్సరాల పాటు తన రాజకీయ జీవితాన్ని కావలికి అంకితం చేసి కావలి పట్టణాన్ని అభివృద్ధి పరచడంలో కీలక పాత్రను పోషించి పేదవాడిని హక్కును చేర్చుకొని పేద బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని అర్పించిన వ్యక్తి శ్రీ గ్రంధి యానాది శెట్టి గారు. వారు అకాల మరణం కావలి ప్రజలని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని అందరినీ కూడా దిగ్భ్రాంతిని గురిచేసిన తరుణంలో కావలికి ప్రస్తుత ఎమ్మెల్యేగా కావలికి ఎనలేని చేసినటువంటి మహోన్నత వ్యక్తులు గుర్తుండే విధంగా కావలి ప్రజలు శాశ్వతంగా నిరంతరం కూడా వారిని గుర్తుంచుకొని స్మరించుకునే విధంగా కావలి నడిబొడ్డున వారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. వారిని చూసైనా ప్రజల్లో అటువంటి భావాలను పుణికిపుచ్చుకొని మనం కూడా జీవితంలో ప్రజలకు కొంత సేవ చేయాలని ఒక సంకల్పానికి వచ్చే విధంగా, ఆదర్శంగా ఉండే విధంగా కాంస్య విగ్రహాన్ని నా యొక్క ట్రస్ట్ యొక్క నిధులతో, నా సొంత నిధులతో కావలిలో ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి రోజున అనగా ఈ నెల ఎనిమిదవ తేదీన సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, రోడ్డు రవాణా శాఖ మంత్రులు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు, మిత్రులు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు అందరం కూడా కలిసి కాంస్య విగ్రహాన్ని కావలి నడిబొడ్డున ప్రారంభించడం జరుగుతుంది, ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా గ్రంథి అభిమానులకు, ఆయన శ్రేయోభిలాషులకి, బంధుమిత్రులకి, కావలి నియోజక తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ఈ కాంస్య విగ్రహ మహోత్సవానికి అందరూ విచ్చేయాలని, వారికి ఆత్మకు శాంతి చేకూరే విధంగా, వారు చేసినటువంటి సేవలను కొనియాడే విధంగా మనందరం కలిసి కాంస్య విగ్రహాన్ని ప్రారంభిద్దామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే గ్రంధి యానాది శెట్టి గారి అభిమానులు అన్ని పార్టీల్లో ఉన్నారు, అందరికీ సేవ చేసినటువంటి వ్యక్తి గ్రంధి యానాది శెట్టి గారు. కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ కూడా రావాలని, ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి, అదేవిధంగా గ్రంథి అభిమానులందరినీ కూడా స్వాగతం తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నా. ధన్యవాదాలు.